శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
అన్న నమస్తే అన్న.
ఆ, నమస్తే బ్రో.
అన్న అది ఏపీలో వచ్చేసి సజ్జల గారు ఏమన్నారంటే, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం వచ్చేసి సంవత్సరం అయింది, అయినా సరే పదిహేను సంవత్సరాలు వెనకకి వెళ్ళిపోయింది, మేమున్నప్పుడు వచ్చేసి పదిహేను సంవత్సరాలు అడ్వాన్స్లో ఉండే అని చెప్పేసి అన్నారు. అంటే నిజమేనా ఏంటి?
ఆయన చెప్పేవన్నీ నమ్ముతారా బ్రో? ఆయన నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తాయన్నాడు, పదకొండు వచ్చినాయి. వాళ్ళు చెప్పేవన్నీ నిజాలే అంటారా?
అంటే వాళ్ళు నిజమే మాట్లాడుతున్నాం అనేసి అంటారు కదా,
అనుకుంటారు అంతే, జనాలు నమ్మాలి కదా.
అంటే వాళ్ళు చెప్పడం అదే అంటారు, మేము నిజమే మాట్లాడతాం కాబట్టి మా
అదే బ్రో, వాళ్ళు చెప్పడం అంతే చెప్తారు, జనాలు నమ్మరు కదా. వాళ్ళు ఎప్పటికీ అదే పందాలో ఉన్నారు. నెక్స్ట్ టైం పదకొండు కూడా రావు, జీరోనే వస్తాయి. గెలిస్తే జగన్ ఒక్కడికి గెలవాలి అంతే.
ఎందుకన్నా వాళ్ళు జనాల మధ్యనే తిరుగుతూ ఉన్నారు కదా.
జనాల మధ్యనే తిరిగి జనాలనే చంపుతున్నారు కదా, ఇంకేం చేస్తారు? అంతే కదా.
అంటే ఇప్పుడు వచ్చేసి సంవత్సరం అయింది, సంవత్సరంలో వచ్చేసి వాళ్ళ ప్రభు పరిపాలన బాగాలేదు కాబట్టి ఎవరైనా సరే కూటమి వాళ్ళు మీ ఇంట్లో కానీ మీ ఇంటి ముందు కానీ ఎవరైనా వస్తే వాళ్ళని ప్రశ్నించండి, మీరు ఇచ్చిన హామీలు ఏమయ్యాయి, ఇస్తా అన్నారు ఇంకా ఇవ్వలేదు అని ప్రశ్నించండి, మీకు మీరు ప్రశ్నించండి, మీ వెనుక మేము ఉండి సపోర్ట్ చేస్తాము అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అన్నారు. అంటే దీని గురించి ఏమంటారు?
వాళ్ళు ప్రశ్నించమంటేనే వీళ్ళు ప్రశ్నిస్తారు జనాలు. ఆ జనాలకి అందరూ ఒకటే. వాళ్ళు వచ్చి వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు ఆటోమేటిక్ ప్రశ్నిస్తారు. YCP వాళ్ళు చెప్పారనో, Janasena వాళ్ళు చెప్పారనో, TDP వాళ్ళు చెప్పారనో ప్రశ్నించరు. ముందు వీళ్ళు వెళ్తే వీళ్ళని ప్రశ్నిస్తారు. ఐదు ఐదు సంవత్సరాలు ఏం చేశారు, బయటికి రాకుండా ఒక ప్రెస్ మీట్ పెట్టాడా బయటకు వచ్చి? ఒక్కటే జనాల్లోకి వచ్చాడు అసలు. సీఎం ఉంటే అలా ఉంటుంది ఆయన. సో కష్టం. ఇలాగే సేమ్ స్ట్రాటజీస్ పెడతా అంటే నెక్స్ట్ టైం పదకొండు కష్టమే. జనాలకి అన్నీ తెలుసు. డ్రామాలు అంటే అప్పుడు నడిచినాయి రెండు వేల పంతొమ్మిది ముందు, కోడికత్తి అని, నారాసుర రక్త చరిత్ర అని రాశారు కదా. ఇప్పుడు అలాంటివన్నీ నడు, జనాలందరికీ తెలిసిపోతుంది కదా.
కానీ YCP వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు చూడండి నెక్స్ట్ టైం మనమే వస్తాము, నాలుగు సంవత్సరాలు వెయిట్ చేయండి అంతే అని చెప్పేసి వాళ్ళు బలంగా చెప్తున్నారు మరి.
వాళ్ళు చెప్తారు బ్రో, ట్వంటీ సెవెన్లోనే వస్తాయి ఎలక్షన్స్ అని చెప్తున్నారు. మరి నమ్మమంటారా? ట్వంటీ సెవెన్లోనే వస్తాయి అంటున్నారు. వాళ్ళు సోషల్ మీడియాలో సాక్షిలో చూస్తే వాళ్ళ లైఫ్ ఇంతే. ఇంకా ముందు అందులో నుంచి బయటికి రావాలి, రియాలిటీలోకి వచ్చి చేసిన తప్పులు ఒప్పుకుంటే కనీసం ఒక ముప్పై సీట్లైనా వస్తాయి నెక్స్ట్ టైం.
సో ఇది Ys Sharmila Ys Sharmila గారు ఏమన్నారంటే అన్నదాత సుఖీభవ అని చెప్పేసి అన్నారు. కానీ ఇప్పుడు అన్నదాత సుఖీభవ కాదు, అన్ని అన్నదాత దుఃఖీభవ అనేసి అంటున్నారు. ఆ విధంగా ఉన్నది రైతుల పరిస్థితి. సో వాళ్ళని పట్టించుకోరా ఏంటి అని చెప్పేసి ప్రశ్నించింది, దానికి ఏమంటారు మీరు?
అంటే అసలు పట్టించుకోరంటే ఆమె అడిగింది కరెక్టే, వీళ్ళు ఇంకేం చేయలేదు కదా. ఆమెను అడిగిన క్వశ్చన్ బట్టి కరెక్టే అడిగారు. చూడాలి వాళ్ళు ఏం చేస్తారు. కూటమి అయితే ఇంకేం చేయలేదు కదా రైతులకి.
చేస్తా అని చెప్పారు, ఇంకేం చేయలేదు. చెయ్యాలి, బట్ టైం ఇవ్వాలి కదా, వెంటనే అవ్వవు కదా అలా.
సో అలాగే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో తొంభై మూడు లక్షల మంది రైతులు ఉన్నారు, కానీ నలభై లక్షల మందిని మాత్రమే ఆదుకున్నారు. అంటే మిగిలిన మిగిలిన వాళ్ళు రైతులు కారా, ఎందుకు వాళ్ళని పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అంటా ఉన్నారు. దానికి
అసలు ఇంకేం ఆదుకున్నారు, ఏమిటికి ఏం చేయలేదు కదా, ఎవరిని ఆదుకోలేదు, ఇంకేం ఆదుకున్నారు, ఏం చేశారని.
చేయలేదా?
ఇంకా అదే పడలేదు కదా, అన్నదాత సుఖీభవ ఇంకా పడలేదు, ఇంకా వాళ్ళు లిస్ట్ రెడీ చేసే దగ్గరే ఉన్నారు.
అంటే
అంతా అయిపోయిన తర్వాత ఈ క్వశ్చన్ అడిగితే బాగుండేది, కానీ ముందుకు ముందే అడిగితే ఎలా ఉంటుంది?
అంటే డేటా తీసుకోవడం ఆ విధంగా తీసుకున్నారట. ఓన్లీ ఫార్టీ వేయకున్నా సరే ఎంతమంది ఉన్నారు ఏంటి అని చెప్పేసి తీసుకోవడం ఆ మంది అంతవరకే తీసుకున్నట్టు, మిగిలిన వాళ్ళు తీసుకోలేదు అని చెప్పేసి.
ఇంకా వేయలేదు కదా, ఇప్పుడు కంప్లీట్ అవ్వలేదు.
అంటే తను ప్రచారం చేస్తుంది కదా, ఊరు డిస్ట్రిక్ట్ ప్రచారం చేస్తున్నప్పుడు తన దగ్గరకు వచ్చి చెప్తా ఉన్నారట, వాపోతున్నారట ప్రజలు.
అదే అంటున్నా, ఒకవేళ వాళ్ళకి నిజంగా వాళ్ళకి కూడా వర్కౌట్ అవ్వకపోతే వాళ్ళే అడుగుతారు కదా జనాలే. ఏం అడిగిన క్వశ్చన్ కూడా కరెక్టే, కాకపోతే డబ్బులు వేసిన తర్వాత అడిగితే బాగుండేది అట్లా.
ఆ, జగన్ గురించి ఏం చెప్తారు?
జగన్ గురించి మనం ఏం చెప్తాం, ఆ డ్రామాలు ఇంకా తగ్గలేదు, ఆ డ్రామాల్లో అందులోనే ఉంటాడు. ఈగో ఎక్కువ, పంతానికి పోతున్నాడు. పంతానికి పోయి ఈగోలు అలాగే చూపించి లాస్ట్ టైం మేమేం చేయలేదు, మంచి చేసినాం, మంచి చేసి మోసపోయాం, జనాలు మిమ్మల్ని మోసం చేశారు అనుకుంటే నెక్స్ట్ టైం కూడా సేమ్ రిపీట్ అవుద్ది. ఈవీఎంలు అవే కదా నెక్స్ట్ టైం కూడా ఈవీఎంలు.
ట్వంటీ నైన్లో జగన్ వస్తారు అని అంటున్నారు, మీరేమంటారు?
ఎవరన్నారు వస్తారని?
వాళ్ళే అన్నారు.
కొంతమంది అంటున్నారు వాళ్ళ.
వాళ్ళే అంటారు, ఎవరంటారు జనాలు. ఫ్యాన్స్ ఎవరి ఫ్యాన్స్ వాళ్ళకి. TDP వాళ్ళని అడిగితే TDP మేమే వస్తాం అంటారు, YCP అడిగితే మేమే వస్తాం అంటారు. ఎలక్షన్
సో మీ పరంగా ఎవరు వస్తారు నెక్స్ట్?
వీళ్ళు ఇలాగే ఉంటే వీళ్ళు రారు, వీళ్ళు మారితే థర్టీ ఫార్టీ సీట్స్ వస్తాయేమో నెక్స్ట్ టైం అయితే.
ఎవరు కూటమి వాళ్ళే మారాలా ఎవరు?
కూట కాదు YCP కూటమి వాళ్ళు మారితే వాళ్ళకి కూడా అదే గతి పట్టుద్ది అలా.
YCP వాళ్ళు.
Thank you.